Hi everyone, అందరికీ నమస్తే. నేను మీ తిరుమలేష్. Welcome to Raathi Media. ఈ వీడియోలో ఇన్కమ్ సర్టిఫికేట్ గురించి డిస్కస్ చేద్దాం. ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే ఏమిటి, ఎందుకు ఉపయోగపడుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, అందుకు కావాల్సిన డాక్యుమెంట్లు ఏమిటి, ఇన్కమ్ సర్టిఫికేట్ వ్యాలిడిటీ ఏమిటి, ఇలాంటి పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంటుంది. చివరి వరకు చూడండి, వీడియోను లైక్ చేయండి. ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే కుటుంబ ఆదాయ పరిస్థితిని, మన ఫ్యామిలీ ఫినాన్షియల్ స్టేటస్ను చెప్పే సర్టిఫికేట్. మన కుటుంబ ఆదాయం ఎంత అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ఎంక్వైరీ చేసి వారు అందజేసే రిపోర్టే. దీనిని ఇప్పుడు చాలా చోట్ల అడుగుతున్నారు. ప్రభుత్వం ఇచ్చే ఏ ఆర్థిక పరమైన సహాయమైనా ఇన్కమ్ సర్టిఫికేట్తో ముడిపెట్టి ఉంది. సో గాయస్, ప్రతి ఒక్కరూ ఇన్కమ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ మీ సేవా కేంద్రాల్లో అప్లై చేసుకోవాలి. సిటిజన్ లాగిన్ గురించి కూడా చేసుకోవచ్చు, కానీ దానివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మీ సేవలో చేసుకోవడం బెస్ట్ అని నా సూచన. మీకు నాలెడ్జ్ ఉండి చేయగలమనుకుంటే సిటిజన్ లాగిన్ అయినా ఓకే, కానీ సర్టిఫికేట్ తీసుకోవడానికి తిరిగి మీ సేవా కేంద్రానికే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆ నాలెడ్జ్ ఉంటే మీ ఇష్టం. ఇక ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవడం వల్ల మనకి ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయో చూద్దాం. చాలా చోట్ల దీన్ని అడుగుతున్నారు. ప్రభుత్వం సిటిజన్కు ఎలాంటి ఫినాన్షియల్ అసిస్టెన్స్ చేయాలన్నా, ఆర్థిక సాయం చేయాలన్నా బెనిఫిషియర్ ఆర్థికంగా వీక్గా ఉన్న వారినే గుర్తిస్తారు. సో మనం ఆర్థికంగా వీక్గా ఉన్నామని నిరూపించుకోవడానికి ఇన్కమ్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాలి. ముఖ్యంగా స్కాలర్షిప్స్, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవి కులాలకు సంబంధం లేకుండా విద్యార్థులందరికీ కావాలి. ఇది కావాలంటే కీలకమైన డాక్యుమెంట్ ఏంటంటే ఇన్కమ్ సర్టిఫికేట్. నగరాల్లో రెండు లక్షల లోపు, గ్రామీణ ప్రాంతాల్లో అంటే రూరల్ ఏరియాస్లో ఒక లక్ష యాభై వేల లోపు ఆదాయం ఉంటేనే ఏ స్కీమ్ కైనా వర్తిస్తుంది. సో మనకిచ్చే ఇన్కమ్ సర్టిఫికేట్ లో ఈ పరిమితికి లోపు ఆదాయం ఉండాలి. ఇక స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ తో పాటు అన్ఎంప్లాయ్మెంట్ యూత్ కు subsidy loan, S C, S T, B C, minority లాంటి చాలా కార్పొరేషన్ల ద్వారా ఈ లోన్లు ఇస్తారు. ఈ లోన్లు ఇవ్వాలంటే మనకు ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం. ఇక పెన్షన్లు అంటే వృద్ధాప్య పెన్షన్, దివ్యాంగుల పెన్షన్, వితంతులు, కిడ్నీ బాధితులు, ఇలా లక్షల మందికి ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్లు ఇస్తుంది. ఈ పెన్షన్ కు అప్లై చేసుకోవాలంటే ఆ లబ్ధిదారులు ఇన్కమ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఇక చాలా ముఖ్యమైన విషయం, ఇన్కమ్ సర్టిఫికేట్ పొందడానికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏమిటి? ఇది చాలా మందికి తెలియకుండా డైరెక్ట్ గా మీ సేవాకి వెళ్ళి అడిగి రాసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి అప్లై చేస్తారు. సో మీరు ఈ వీడియో చూస్తే ఫస్ట్ డే ప్రిపేర్డ్ గా వెళ్ళొచ్చు. Number one, application form. ఇది మీ సేవా కేంద్రాల్లో దొరుకుతుంది. మనం అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు మీ సేవా కేంద్రంలో అడిగితే ఇస్తారు. దాన్ని ఫిల్ చేయాలి. దాన్ని ఫిల్ చేయడానికి అక్కడ ఉండే మీ సేవా ఆపరేటర్ కోఆపరేషన్ తీసుకొని ఫిల్ చేయొచ్చు. Second thing, Aadhaar card.
ఎవరైతే అప్లై చేస్తున్నారో అప్లికెంట్, ఒకవేళ అప్లికెంట్ స్టూడెంట్ అయితే పేరెంట్ ఆధార్ కార్డును కూడా జత చేయాలి. థర్డ్, అడ్రస్ ప్రూఫ్, మన ఇంటికి సంబంధించిన ప్రూఫ్, మనం ఎక్కడైతే నివాసం ఉంటామో ఆ రెసిడెన్స్ ప్రూఫ్ కావాలి. Example, current bill, gas bill, water bill, ఇంటి tax receipt, voter I D, driving licence, etcetera etcetera. మన నివాసాన్ని ధృవీకరించే address proof. Fourth one, income proof. మన కుటుంబానికి ఎంత ఆదాయం వస్తుంది అనేది మనం ఈ ప్రూఫ్ ద్వారా చెప్పాలి. Salary slip, bank account statement, income tax receipt లాంటి ఇన్కమ్ ప్రూఫ్స్ యాడ్ చేయాల్సి ఉంటుంది. Fifth one, passport size photo. ఇది ఎవరైతే అప్లికేషన్ చేస్తారో అప్లికెంట్ది పాస్పోర్ట్ సైజు ఫోటో ఫామ్ పైన అతికించాలి. మనకు వచ్చే ఇన్కమ్ సర్టిఫికేట్ ఆ ఫోటోతో కలిపి వస్తుంది. Sixth one, education document. ఇది స్టూడెంట్స్ కోసం అడుగుతారు. స్టూడెంట్స్ కాకుంటే అవసరం లేదు. స్టూడెంట్స్ అయితే మాత్రం ఏదో ఒక ఎడ్యుకేషన్ ప్రూఫ్ అయితే పెట్టాలి. టెన్త్ క్లాస్ మార్క్స్ మెమో కావచ్చు, ఏదైనా బోనాఫైడ్ కావచ్చు, టీసీ కావచ్చు, ఏదైనా సరే యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ డాక్యుమెంట్లు తీసుకొని మీకు సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఫామ్ తీసుకొని ఆపరేటర్ కోఆపరేషన్తో, ఆపరేటర్ సహకారంతో దాన్ని ఫిల్ చేసి దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని యాడ్ చేసి మీ సేవ ఆపరేటర్కి ఇవ్వాలి. వారు సరైన పద్ధతిలో దాన్ని అప్లై చేసి అప్లోడ్ చేసి మనకు ఎక్నాలెడ్జ్మెంట్ ఇస్తారు. రెడ్ కలర్లో మీ సేవ రిసిప్ట్ ఉంటుంది, దాన్ని మనకిస్తారు. అది తీసుకున్న తర్వాత ఆ ఫామ్ ఫైల్ పూర్తిగా తీసుకెళ్లి మనకు ఎక్కడైతే అప్లై చేస్తామో ఆ ఏరియా తహసీల్దార్ కార్యాలయంలో, అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఈ ఫామ్ మొత్తం సబ్మిట్ చేయాలి. దానిని సబ్మిట్ చేసిన తర్వాత ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బంది సరైన పత్రాలు ఉంటే దానిని ఎంక్వైరీ చేసి అప్రూవ్ చేస్తారు. తేడాగా ఉంటే రిజెక్ట్ చేశారు. అప్రూవ్ చేస్తే ఆ అప్రూవ్ చేసిన తర్వాత మనం ఏ మీ సేవా కేంద్రంలోనైతే అప్లై చేశామో అదే మీ సేవా కేంద్రానికి వెళ్ళి మనం సర్టిఫికేట్ తీసుకోవాలి. రిజెక్ట్ చేస్తే మళ్ళీ ఏ తప్పు చేశామో దాన్ని సవరించుకొని తిరిగి అప్లై చేసుకోవచ్చు. అవగాహన ఉంటే ఏదైనా ఈజీనే ఫ్రెండ్స్. ఇన్కమ్ సర్టిఫికేట్ పొంది మీకు కావాల్సిన బెనిఫిట్స్ పొందండి. Thank you, all the best.